Please subscribe to our YouTube channel. Like and share this video.
అందరూ కూడా ఒక్కసారి ఏకాగ్రముగా నమశివాయ మంత్రం పలకండి. ఓం నమశివాయ. మీరు ఎక్కడ పలుకుతున్నారు, నేను ఎక్కడ పలుకుతున్నాను? ఓం నమశివాయ అంటున్నారు మీరు. ఓం నమశివాయ. 2 రోజుల్లో కార్తీక మాసం అయిపోతుంది, మీకు యోగం ఇవాళ వచ్చిందంతే, అదృష్టం. ఓం నమశివాయ, ఓం నమశివాయ. పలికేటప్పుడు కూడా నేను ఎట్లా కూర్చున్నాను, నాకు కూడా పెద్దగా ఆనుకోవడానికి ఇంత పెద్దది ఉంది కానీ నేను ఆనుకోలేదు, కూర్చున్నప్పటి నుంచి ఆనుకోలేదు. చూసారా, ఆసన శుద్ధి. మీరు ముందు కూర్చోండి చక్కగా, ఇలా 90 డిగ్రీల కోణంలో ఉండాలి శరీరము. ఊర్ధ్వగామి మానవుడి యొక్క మేధాశక్తి, కుండలిని శక్తి అప్పుడే మేల్కొంటుంది. ఇది ఇలా ఉండాలి. పశువులకు ఎందుకు మేల్కొనదు అంటే దానికి ఇట్లుంటుంది, అది ఎప్పుడు ఇలా కాదు. అలా కూడా ఉంటే యోగము వాళ్ళకు కూడా ఇస్తే కాళహస్తీశ్వరుడు ఆయన దయ, వాటికి కూడా ఇవ్వచ్చు శివుడు, అది ఆయన అనుగ్రహం, వీటి యొక్క తపస్సు పుణ్యఫలము. కానీ మానవులుగా ఎత్తాం కదా, మనకి ఇవ్వాలంటే మనం పుణ్యం చేసుకోవాల్సిందే. ఒరే నీకు ఇచ్చాను కదరా, నీ పని నువ్వు చేయలేదు కదా అంటాడు ఆయన, అందువల్ల చేయాల్సిందే. నమశివాయ నమశివాయ నమశివాయ. నమశివాయ నమశివాయ నమశివాయ. నమశివాయ నమశివాయ నమశివాయ. ప్రతి వ్యక్తి గాయకుడే. ఏమంటే గొంతు విప్పం మనం, ఏమో మన ఐశ్వర్యం అంతా బయటికి వెళ్ళిపోతుందేమో అని నమశివాయ నమశివాయ అని అక్కడక్కడ కష్టపడుతూ ఉంటాం. నిజంగా గొప్ప గాయకులమే అందరం, సావిత్రి గారే కాదు అందరూ గాయకులమే. పాడం అంతే బయటికి మనం ఏం పోతుందో లోపల నుంచి, మరీ గట్టిగా అంటే ఏం వెళ్ళిపోతే లోపల నుంచి శక్తి అంటే పోదు, వస్తుంది శక్తి, మీకు గ్యారంటీ. అందువల్ల నమశివాయ నమశివాయ నమశివాయ. నమశివాయ నమశివాయ నమశివాయ. శివ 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 శివాయ నమ ఓం. ఏమి శబ్దము కాఠిన్యము లేదు, అర్థము కఠినము లేదు, తేలిక అయినవి. నేను ఏదో పెద్ద పెద్ద శ్లోకాలు పద్యాలు చెప్తుంటా, కానీ అట్లేం చెప్పటంలే నేను. అసలే అరవ దేశంలో ఉన్నారు, మిమ్మల్ని ఎందుకు శ్రమ పెట్టడం అని నేను చాలా తేలిగ్గా చెప్తున్నాను. ఎంత తెలుగు వాళ్ళైనా ఇక్కడ ఉన్నారు కదా మీరు, ఈ ప్రభావం కొంచెం ఉంటుంది.
కల్పవృక్షము అంటే గల్పవృక్షము అని అనొచ్చు మీరు. మిమ్మల్ని నేను కూడా తప్పుపట్టలేదు, పాపం ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళందరూ, అందువల్ల ఇట్లా పలుకుతారని నేను సర్దుకుంటాను. అయినా అందుకని తేలిగ్గా చెప్తున్నా. శివ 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 శివాయ నమ ఓం. హర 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 హరాయ నమ ఓం. అంటే ఆ లోపల నుంచి దోషాలు వెళ్ళిపోతాయి అన్నాడు. శివ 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 శివాయ నమ ఓం. హర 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 హరాయ నమ ఓం. శివ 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 శివాయ నమ ఓం. హర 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 హరాయ నమ ఓం. శివ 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 శివాయ నమ ఓం. హర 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 హరాయ నమ ఓం. ఒక్కసారి శివ హర అంటే అసలు ఎన్ని కోట్ల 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 రెట్లు పుణ్యమో చెప్పాడు, ముఖ్యముగా కార్తీక మాసంలో. అందువల్ల మీ చేత పలికిస్తున్నా నన్ను.
Please subscribe to our YouTube channel. Like and share this video.